ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వసంత పంచమి రాబోతుంది. ఫిబ్రవరి 2న వసంత పంచమి. ఈ వసంత పంచమి రోజున శుభగ్రహాల అనుకూలత కలగబోతుంది. సో కొన్ని రాసుల వారికి ఈ వసంత పంచమి నుంచి చాలా లాభాలు శుభాలు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఫిబ్రవరి 2న వస్తున్న వసంత పంచమి నుంచి కొన్ని రాసుల వారికి అనుకూలతలు బాగా పెరిగే అవకాశం ఉంది. శుభగ్రహాలైన బుధ, గురు, శుక్ర గ్రహాల బలం ఆ రోజు నుంచి బాగా పెరుగుతున్నందువల్ల ఒక నెల రోజుల పాటు అంటే మార్చి 1వ తేదీ వరకు అనేక శుభ ఫలితాలు అనుభవానికి రావడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చస్థితికి రావడం, శుక్ర గురు గ్రహాల మధ్య రాశి పరివర్తన జరగడం, శని బుధ గ్రహాలు కుంభరాశిలో యతి చెందడం వంటి కారణాల వల్ల మేషం, వృషభం, మిథునం, తుల, మకరం, కుంభరాశి వారి జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఆదాయం వృద్ధి చెందడం, అధికార లాభం కలగడం, శుభ కార్యక్రమాలు జరగడం వంటివి కూడా చోటు చేసుకోబోతున్నాయి. మరి ఏ రాశికి బాగుంటాయంటే ఈ రాశుల్లో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఫిబ్రవరిలో తప్పకుండా ఆకస్మిక ధనలాభం అయితే ఉంది. షేర్లు, ఇతర మదుపులు, పెట్టుబడులు అపార ధనలాభాన్ని అయితే కలిగిస్తాయి. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి. పెళ్లి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ప్రేమలో పడడం కానీ, ప్రేమ వ్యవహారాలు విజయవంతం కావడం కానీ జరుగుతుంది. నిరుద్యోగులు కలలో కూడా ఊహించిన ఆఫర్లు అయితే అందుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్య లాభం కూడా కలుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఫిబ్రవరిలో అనేక విధాలుగా అదృష్టం తలుపు తడుతుంది. ఉద్యోగ అవకాశాలు, ఆదాయ వృద్ధి అవకాశాలు పెరుగుతాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండకుండా నెలంతా జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. నిరుద్యోగులు తప్పకుండా మంచి ఉద్యోగంలో అయితే స్థిరపడతారు. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి ఖాయమవుతుంది. విదేశయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగులకు ఉన్నత పదవులు లభిస్తాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. నెల రోజుల పాటు డబ్బుకు లోటు లేకుండా జీవితం సాగిపోతుంది. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. మంచి కుటుంబంతో పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆశించిన గుర్తింపు కూడా లభిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి గురు శుక్రుల పరివర్తన విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. రాశాధిపతి శుక్రుడు వీరికి అనేక అదృష్టాన్ని కలగజేస్తున్నాడు. ముఖ్యమైన వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచి. ఈ రాశి వారింట లక్ష్మీదేవి తాండవిస్తుంది. వృత్తి ఉద్యోగాలు ఉన్నత పదవులు కలుగుతాయి. వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఇది అదృష్ట సమయం. అనేక శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక విధాలుగా ఆర్థిక లాభాలను పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఇబ్బడి ముబ్బడిగా లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు లభిస్తాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి నిశ్చయం అవుతుంది. అనేక శుభ వార్తలు వింటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఈ రాశి వారి జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఊహించిన విధంగా ధన లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాల పంట పండుతుంది. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. షేర్లు, స్పెక్యులేషన్స్ వల్ల అపార ధనలాభం అయితే ఉంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు, సమస్యలు తేలిగ్గా పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఇష్టమైన వ్యక్తితో పెళ్లి నిశ్చయమే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రాశుల్లో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.